హాయ్ అండి, welcome to CookCrazeCorner channel. ఈరోజు వీడియోలో మటన్ కర్రీని కుండలో ఏ విధంగా ప్రిపేర్ చేయాలో వివరిస్తాను. మటన్ కర్రీని ట్రెడిషనల్గా వండుకోవాలన్నా ఇంకా టేస్ట్ అద్దిరిపోవాలన్నా సరే కుండలోనే వండుకుంటే ఆ ట్రెడిషనల్ రుచి అనేది వస్తుంది. మటన్ అనేది న్యాచురల్గా హార్డ్ మీట్. దీన్ని స్లో కుకింగ్ ప్రాసెస్లో చేస్తే పర్ఫెక్ట్గా కుక్ అయ్యి టేస్ట్ అనేది హోటల్లో కన్నా డబల్ రెట్లు టేస్టీగా ఉంటుంది. మీరు ఇలా కుండలో ప్రిపేర్ చేసుకుని తిన్నారంటే. అల్యూమినియం ప్యాన్లో కానీ స్టీల్ ప్యాన్లో కానీ మీరు వండుకుని ఉంటారు మటన్ కర్రీని. అలా కాకుండా ఒకసారి కుండలో ఇలా మటన్ కర్రీని వండి చూస్తే మీకు అర్థమవుతుంది. కుండలో ఎలాంటి కెమికల్స్ ఉండవు కాబట్టి కుండలో వండుకున్నట్లయితే ఆ కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అది మీరు తినేటప్పుడు ఫీల్ అవుతారు ఎంత బాగుంటుందనేది. ఎందుకంటే మసాలాలు ఇంకా మటను రెండు కూడా బాగా మిక్స్ అయ్యి స్లో ప్రాసెస్లో కుక్ అవడం వలన మటన్కి కావాల్సినంత రుచి బాగా పెరిగి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కుండలో వండుకోవడం వల్ల mutton curry వండుకోవడం కొంచెం లేట్ అయినా సరే దీని టేస్ట్ తింటుంటే మీకు ఎలా అనిపిస్తుందంటే ఈ కష్టము ఆలస్యం అనేది ఏమి గుర్తుకురావు, అంత టేస్టీగా అయితే ఉంటుంది. మీరు తప్పకుండా ఇలా కుండలో ట్రై చేసి తినండి. మీరు హోటల్స్కి వెళ్ళడం మానేస్తారు, ఇంకా రెగ్యులర్గా ఇలా కుండలోనే తయారు చేసుకుని తింటారు. కుండలో మటన్ కర్రీని వండుకోవడం కోసం ముందుగా ఒక కుండను తీసుకుని అందులో సరిపడినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడవసరం లేదు, వేడక్కకుండా కూడా ఈ తరిగిన ఉల్లిపాయలను వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. శుభ్రంగా కడిగిన మటన్ ముక్కలకి ఉప్పు, పసుపు, కారం, ఇంకా ఇంట్లో స్పైసెస్ ఉంటాయి కదా వాటి పేస్ట్ వేసుకోవాలి. స్పైసెస్ అంటే గసగసాలు, ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, ఇంకా 4 జీడిపప్పు పలుకులు, అల్లము, వెల్లుల్లి, వీటన్నిటిని బాగా పేస్ట్ చేసుకుని ఒక ముద్దలాగా తయారు చేసుకుంటాం కదా, అది కూడా ఈ మటన్ ముక్కలకి బాగా పట్టేటట్లు అప్లై చేసుకోవాలి.
చేసి పెడతాను.
ఇందులోనే ఒక 3 టేబుల్ స్పూన్ల పెరుగు కూడా వేసుకుని 4-5 పచ్చిమిరపకాయలు వేసుకుని వీటన్నిటిని కూడా బాగా కలుపుకుని ఒక 20 నిమిషాల పాటు పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు అనేవి బాగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఈ మటన్ ముక్కలకి కలిపిన మసాలా ముక్కలు ఉంటాయి కదా, వీటన్నిటిని కూడా కుండలో వేసుకుని వీటి నీళ్ళన్నీ బాగా ఇంకిపోయేంత వరకు మనం స్లో ఫ్లేమ్లో ఉంచుకుని కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకునేటప్పుడు మూత మూసుకుని కుక్ చేసుకుంటే సగం ముక్క అనేది నీళ్లు పోయకుండానే ఆ పెరుగు ఇంకా చాలా మసాలా పేస్టులో ఉన్న వాటర్తోనే సగం అనేది ఉడికిపోతుంది. ఎందుకంటే ఇది స్లో ప్రాసెస్లో చేస్తున్నాము. ఇంకా కుండలో ఎక్కువ వేడిగా ఉండటం వల్ల కూడా కుండ అనేది మటన్ ముక్కల నుంచి నీళ్లను అబ్జర్వ్ చేసుకుని దానికి అదే కుక్ చేస్తుంది. ఇలా కూరని కుండలో వండుకునేటప్పుడు మంటని స్లో ఫ్లేమ్లో ఉంచుకుని వండుకోవాలి. లేదంటే కుండ అప్పుడప్పుడు పగిలిపోయే ఛాన్సెస్ ఉంటాయి ఎక్కువ ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే. ఖచ్చితంగా స్లో ఫ్లేమ్లో ఉంచుకుని మాత్రమే ఈ కర్రీని కుక్ చేసుకోవాలి.
కూరని వండుకునేటప్పుడు మధ్య మధ్యలో మూత తీసేసి 1కి 2-3 సార్లు బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి కుక్ అవ్వనివ్వాలి. మటన్ ఇలా కుండలో ఉడకటం వలన ఈ మసాలాలు, ఉల్లిపాయలు, ఇంకా ఆయిల్, స్పైసెస్ కూడా ఇవి ఒకదానితో ఒకటి కర్రీలో బాగా కలిసిపోతాయి. అదే మటన్ని చాలా ఫ్లేవర్ఫుల్గా చేస్తుందన్నమాట. కుండలో అయితే న్యాచురల్ కాబట్టి ఇందులో ఎలాంటి కెమికల్స్ ఉండవు. సో ఇంకా అల్యూమినియం ప్యాన్లతో పోల్చుకుంటే ఇదైతే చాలా సేఫ్ ప్రాసెస్ ఇలా వండుకుని తినటం. మీకు కుదిరినట్లయితే తప్పకుండా ఇలా కుండలో చేసుకుని తినడానికి ట్రై చేయండి. మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది. మళ్ళీ తయారు చేసుకుని తినడానికే మీరు అలా ఇష్టపడతారు. ఇలా స్లో కుకింగ్ వల్ల మటన్ అనేది మెత్తగా ఉడుకుతుంది. ఇంకా కుండ వేడిని తక్కువగా కానీ సమంగా పెంచుతుంది. అందుకే మటన్ అనేది చాలా జ్యూసీగా, టెండర్గా అవుతుంది. కుక్కర్లో వండుకోవడం వల్ల ఏమవుతుందంటే హీట్ అనేది ఎక్కువగా ఉండి పోషకాలు అనేది బాగా తగ్గిపోతాయి. అదే కుండలో వండుకున్నారనుకోండి, హీట్ అనేది స్లోగా ఉంటుంది కాబట్టి విటమిన్స్, మినరల్స్ అనేవి సేఫ్గా ఉంటాయి. ఇంకా కూర టేస్ట్ కూడా మరింత రెట్టింపు అవుతుంది కుండలో వండుకోవటం వల్ల అయితే.
डाल के हला।
ఇంకోటి ఏంటంటే కుండ నుంచి వచ్చే స్వల్ప మట్టి వాసన ఉంటుంది కదా, అది కూడా కర్రీలో కలిసిపోతుంది.
तो आँच फुल में रखते हैं ना, मीडियम में रखते हैं?
మనకు తెలుస్తుంది డిఫరెన్షియేట్ కుండలో వండుకుంటే టేస్ట్ అనేది ఎలా ఉంటుంది, ఇంకా సాధారణంగా స్టీల్లో ప్యాన్లో వండుకుంటే టేస్ట్ అనేది ఎలా ఉంటుందో.
नीचे लग, नीचे हला डाले पूरा लग गया नहीं तो आजू अच्छा छोटे मोटे
యాక్చువల్లీ 50% తేడా అనేది మీకు డిఫరెంట్ కనిపిస్తుంది కుండలో వండుకుని తినడం వల్ల టేస్ట్ ఎంత బాగుంటుంది అనేది. మాంసాన్ని తీసుకునేటప్పుడు మరీ లేతగాను మరీ ముదురుగాను లేకుండా మధ్యస్థంగా ఉన్న మాంసం తీసుకుంటే చాలా బాగా ఉడుకుతుంది. ఈ కర్రీని ప్రిపేర్ చేయడానికి 40 to 45 minutes అయితే పట్టింది. ఒకసారి మటన్ ముక్క బాగా ఉడికిందో లేదో చెక్ చేసుకుని కూర దగ్గర పడిన తర్వాత ఫ్రెష్గా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకుని ఒక 5 నిమిషాల పాటు వండుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. సహజంగా కుండలో వేడి అనేది ఎక్కువసేపు నిలుస్తుంది. అందుకనే కుండలో వండిన కర్రీ చాలా టైం వరకు వేడివేడిగా ఉంటుంది. వెంటనే సర్వ్ చేసినా కూడా తర్వాత చల్లబడదు. ఇలా మటన్ కర్రీని కుండలో వండటం ఫస్ట్ టైం నాకైతే చాలా బాగా నచ్చింది. అందుకనే మీకు ఇన్నిసార్లు ప్రిఫర్ చేస్తున్నాను. కుండలో వండుకుంటే ట్రెడిషనల్ రుచి అనేది వస్తుంది, కుండలోనే వస్తుంది అని చెప్తున్నాను. మీరు తప్పకుండా ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటకాల వీడియోల కోసం కుక్ క్రేజ్ కార్నర్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే మిగతా వీడియోస్ అన్నీ మీ వరకు చేరతాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న కర్రీని చపాతీలో కానీ, రోటీ కానీ, లేదా రైస్లో కానీ తింటుంటే వేడివేడిగా చాలా టేస్టీగా ఉంటుంది. టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇంకా రెండో మాట అవసరమే లేదు. లాస్ట్ వరకు వీడియో చూసినందుకు thanks for watching.